ఎంతో కమ్మగా అనిపించే ఈ కొబ్బరి పచ్చడి చిన్న కొబ్బరి ముక్కున్న పచ్చడి చేసుకొని తినడానికి తప్పకుండా ట్రై చేస్తారు. అలా కమ్మగా ఉంది వేడి వేడి అన్నంలో ఎంత పచ్చడైనా ఈజీగా తినేయచ్చు. కొబ్బరి మనకి ఆడవాళ్ళకి ఎంతో మంచిది కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ కళాయిలో కొంచెం నూనె పోసుకొని రుచికి సరిపడినంతగా మిరపకాయలు వేసుకోవాలండి. కారం ఎక్కువ తక్కువ అనేది చూసుకొని తర్వాత ఎల్లిపాయలు కూడా వేగాక కొంచెం కరివేపాకు అయ్యాక ఒక కప్పుడు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను నేను. అవి వేగాక కొంచెం చింతపండు వేసాక కొంచెం ఉప్పు వేసాను, గల్లుప్పు వేసాను. అది అంతా వేగాక కొంచెం చల్లగయ్యాక మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకొని మనకు కావాల్సినట్టుగా బరకగాన కొంచెం మెత్తగాన అలా మన టేస్ట్కి సరిపడంతగా నట్లుగా రుబ్బుకొని తాలింపు వేయాలండి. తాలింపు వేయకుండా ఇలా ఉట్టి పచ్చడైనా తినేసేటట్లుంది. అయితే తాలింపుకి కొంచెం నూనె వేసుకొని ఎండుమిరపకాయలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని వేగాక కరివేపాకు కూడా వేపుకున్నాక ఇందులో కొంచెం ఇంగువ వేస్తున్నాను. ఇంగువ కొంచెం వేసి అంతే అండి, తాలింపు రెడీ. ఇప్పుడు మనం నూరుకున్న పచ్చళ్ళలో, రుబ్బుకున్న పచ్చళ్ళలో చక్కగా ఈ తాలింపు వేసి వేడి వేడి పచ్చడి వేడి వేడి అన్నంలో తినేయండి.